చెప్పు మే ఇంటుంటే చెప్పు.
వింటుంటా కదా అప్పుడు లక్షణాలు అవన్నీ దేవుంది అవన్నీ చెప్తుంటారు కదా వాళ్ళు వీళ్ళు మాట్లాడుతుంటే ఇక మొత్తం విన్న తర్వాత నాస్తికుని దాంట్లో వెళ్ళిపోయాను.
అనలేకపోయావా?
ఆ,
వావ్, అయితే ఇప్పుడు నువ్వు నాస్తికుడి నుంచి ఆస్తికుడు అయ్యావు.
ఆ, అప్పుడు దేవుని నమ్మేది, ఇప్పుడు లేదు, నమ్మను,
అంటే ఇప్పుడు ఇప్పుడు నమ్ముతున్నావా నమ్మట్లేదా?
నమ్ముతలేను.
అంటే ఇంతకుముందు నమ్మేవా?
ఉమ్, అంతకుముందు నమ్మాను.
అంటే ఎన్నాళ్ళు నమ్మే పుట్టినప్పటి నుంచి?
Twenty years.
ఇప్పుడు ఎప్పటి నుంచి నువ్వు నాస్తికుడు అయ్యావు? ఎప్పటి నుంచి నాస్తికుడు అయ్యావు?
నాస్తికుడు ఇప్పుడు వన్ ఇయర్ అంతే.
అంతే. ఇప్పుడు దేవుడు లేడని డిసైడ్ చేసావు.
ఆ,
అలా డిసైడ్ చేయాలంటే మరి నీకు ఏదైనా ఆధారం ఉండాలిగా.
ఉమ్,
ఆధారం ఆధారం
ఆధారమా?
ఇప్పుడు లేడు అనాలంటే ఇప్పుడు తెలంగాణకి సీఎం లేడు అనలేము, అలాగే దేశానికి పిఎం లేడు
మీరు ఎలా మాట్లాడుతున్నారు, మీరు ఎలా చెప్తుర్రో అలా నేను చెప్తున్నాను.
చెప్పు ఒకటి. మేము మేము ఎవిడెన్స్తో చెప్తాం. నీకు నీకు డౌట్ వస్తే ఫామ్ హౌస్కి వెళ్ళు, పెద్ద సార్ ఉన్నాడు లేదు చూపిస్తాం, లేదా అసెంబ్లీకి పో అంటాం.
అంటే కా
అట్లా అట్లా దేవుడి విషయంలో కూడా కొన్ని ఉంటాయి.
ఆ, ఆ.
ఏ అంతే కదా? చెప్పండి, ఏ ఏంటి రుజువు ఉందా లేదా సుబ్బారావు? అట్లా మాకు కూడా చెప్పు, దేవుడు లేడని నువ్వు చెప్పు, దేవుడు ఉన్నాడని మేము చెప్తాం.
ఇప్పుడు దేవుడు ఉన్నాడంటే ఆయన పేరు ఎవరు చెప్పలేకపోతారు కదా.
మేము చెప్తున్నాగా. అని శ్యామ అని పిలవచ్చు, ఆయన రామ అని పిలవచ్చు, ఆయన గోపాల అని పిలవచ్చు.
ఎలా చెప్తారు? దేంట్లో చూసి చెప్తున్నారు అలా?
శాస్త్రం,
ఏ శాస్త్రం?
భగవద్గీత, భాగవతం, ఉపనిషత్తులు,
అది ఏ భాషలు ఉన్నాయి?
తెలుగులో, ఇంగ్లీషులో, సంస్కృతంలో, హిందీలో, ఒక వంద భాషల్లో ఉన్నాయి.
తెలుగులో ఆ.
అరబిక్లో కూడా ఉంది కావాలంటే.
మా భాషలో లేదు కదా మరి.
అది మీ భాష అంటే ఏ భాష అది?
గోర్ బంజారా.
రాయిద్దాం. విషయం అయితే అదే కదా. బంజా బంజారాకి బంజారాలకి సేవాలాల కంటే గొప్పోడు ఎవరున్నారు? ఏ బంజారాల్లో హాతీరాం బావాజీ వెంకటేశ్వర స్వామి గొప్ప భక్తుడు.
ఉం. అవును ఉన్నారు కానీ ఏం లాభం సార్? వాళ్ళు ఏం చదువుకోలే, ఏం చెప్పలే. మాకు కూడా హాతీరామ్ అని అంటారు కానీ ఆయన పేరు అన్నారు కానీ చదువు అయితే లేదు కదా.
హాతీరాం బావాజీ భగవంతు కాదు, చదువా భగవంతుణ్ణి పొందాడా లేదా? ఆయన పన్నెండేండ్లు తిరుమల పోయావా లేదా?
ఆయన పొందితే మాకు అందరికి రావాలి, మా జాతికి అందరికి చదువు రావాలి కదా అనుకుంటే జాతి మొత్తంకి.
కాదని ఇప్పుడు దాన్ని క్యారీ చెయ్యాలి కదా మనం. మన మన పెద్దవాళ్ళు ఎవరైతే ఏంటన్నా రాణా ప్రతాప్ వారసులు మీరు, అర్థమైందా? ఈ దేశం ధర్మం కోసం పోరాడిన వారికి
కానీ మా భాషలో రాయ రాసిబడి లేదు కదా, ఎందుకు నమ్ముతాం?
కాదే, భాష వాడుతుంటే పెరుగుతుంది. మీరు దాన్ని డెవలప్ చేయండి. మీరు ఎప్పుడైనా అడిగి ఉన్నారా మా భాష డెవలప్కి ఇది చేయండి అని ఎవరినన్నా?
ఎవరిని?
అడుగుతాం,
అడగాలి, మన అవసరం. ఇప్పుడు మా అవసరం మేము బస్సు ఎక్కామా లేదా?
ఉన్నదాన్ని. అవును, ఇప్పుడు ఉన్న భాషలే ఉన్న భాషలకే లేవు.
అవునా కదా? నువ్వు నువ్వు నువ్వే ఏం లేదు, ఏ పనికి మాల విదేశీ భాషలు అక్కర్లేని వాటికి ఏ గ్రూప్ వన్లు పెడుతున్నారు, నీకు బెటరా? నువ్వు అడుగు, నువ్వు ఎవరిని కలవాలంటే చెప్పు, నేను వస్తా. నెంబర్ నీకు ఇచ్చా, ఫోన్ చేయి, ఇంటికి వెళ్ళి ఫోన్ చేయి. అర్థమైందా?
సరే,
అరే నీ భాషలో లేకపోతే నిజం ఒప్పుకోవా? ఇప్పుడు ఈ కారు తయారు చేసింది చైనా వాడు, వాడట్లే? అవునా?
మన దేశంలో పాస్ అవుతుంది కదా అక్కడ ఉన్న వాళ్ళు.
వాళ్ళ భాషలో పరీక్షలు రాస్తారు. మనకి ఎంబీబీఎస్ ఇంగ్లీష్లోనే రాయాలి, వీడికి ఇంగ్లీష్ రాదు. ఇప్పుడిప్పుడు హిందీలోకి లోకల్ లాంగ్వేజ్కి వస్తుంది. కానీ నువ్వు మాత్రం నీ భాష విషయంలో నువ్వు ఎవరితో మాట్లాడాలో చెప్పు, ఎవరితోనే మాట్లాడతా, నేను వస్తా.
కానీ మా భాష లేనిది మేము ఎట్లా మొక్కుతున్నాం? అది నా పెద్ద క్వశ్చన్.
అది హృదయానికి సంబంధించింది, భాషకు సంబంధించింది కాదు.
మా భాష లేదు కాబట్టి నమ్మను.
భాషకు సంబంధం కాదు, హృదయానికి సంబంధం. నిన్ను కోసినా నన్ను కోసినా కలర్ అదే వస్తుంది, గ్రూప్ వేరే అవ్వచ్చు, పెయిన్ అదే ఉంటుంది. అవునా కదా?
అంటే మా చరిత్ర ఎంతో ఉంది కదా ఎన్నో సంవత్సరాలు, మరి ఎందుకు లేదు ఇన్ని సంవత్సరాల నుంచి?
మరి అదే చెప్తున్నా. ఎందు నన్ను ఇప్పుడు మీ ఇప్పుడు రాణా ప్రతాప్ మీవాడు అనేది తప్పు, ఏ హాతీరామ్ బాబాజీ మీవాడు అనేది తప్పు. ఎందుకని? వాళ్ళంతా అందరి వాళ్ళు, అది గుర్తుపెట్టుకో. అవునా కదా? అవునా కదా? నువ్వు మళ్ళీ ఫోన్ చేయి. జై శ్రీరామ్.